అందరికీ నమస్తే, నేను మీ Mini. Welcome back to Mini's Magic Kitchen. ఈరోజు మనం డబుల్ ఎగ్ ఫ్రైడ్ రైస్ చాలా సింపుల్గా టేస్టీగా ఎలా చేయాలో చూద్దాం. ఇక్కడ నేను ఫైవ్ ప్లేట్స్కి ఫ్రైడ్ రైస్ చేస్తున్నానండి. దానికోసం ముందుగా ఐదు కప్పులు రైస్ తీసుకొని వండుకొని పక్కన పెట్టుకున్నాను. అన్నం వండుకునేటప్పుడు కొంచెం ఆయిల్ వేస్తే రైస్ అనేది పొడి పొడిలాడుతూ వస్తుంది. అలాగే వెజిటేబుల్ కట్ చేసుకోవడం, దానికోసం నేను క్యాబేజీ హాఫ్ కప్, ఒక క్యారెట్, నాలుగు పచ్చిమిర్చి, హాఫ్ కప్ క్యాప్సికమ్ తీసుకున్నాను. ముందుగా ప్యాన్ తీసుకొని ఒక కప్పు ఆయిల్ వేసుకోవాలి. ఇక్కడ నేను ఒక కప్పు ఆయిలే యూస్ చేశానండి, మీకు కావాలంటే ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చు. ఆయిల్ వేడి అయినాక ముందుగా బీట్ చేసి పెట్టుకున్న ఎగ్ మిశ్రమాన్ని ఆయిల్లో యాడ్ చేసుకుందాము. నేను ఇక్కడ ప్లేట్కి రెండు ఎగ్గులు చొప్పున ఐదు ప్లేట్లకి పది ఎగ్గులు తీసుకున్నాను. ఎగ్ కొంచెం ఉడికిన తర్వాత నాలుగు రెమ్మల కరివేపాకు వేసుకోవాలి. ఈ కరివేపాకు ఫ్లేవర్ అనేది ఎగ్కి పట్టే వరకు బాగా వేయించుకోవాలి. కరివేపాకు ఫ్లేవర్ ఎగ్గుకు పట్టడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ అన్నీ వేసి పచ్చివాసన పోయే వరకు కలుపుకుంటూ ఉండాలి. కూరగాయలన్నీ వేసినాక బాగా కలుపుకుంటూ ఉండాలండి, లేదంటే కూరగాయలన్నీ అడుగంటూ పోయి ఫ్రైడ్ రైస్ టేస్ట్ అనేది మారిపోతుంది. కూరగాయలు బాగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా వండి చల్లార్చి పెట్టుకున్న అన్నం వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడం వల్ల కూరగాయల ఫ్లేవరు రైస్కి పడుతుంది. ఇప్పుడు నాలుగు స్పూన్ల కారం, రెండు స్పూన్లు గరం మసాలా, రెండు స్పూన్ల చికెన్ మసాలా, టేస్ట్కి సరిపడా సాల్ట్, హాఫ్ స్పూన్ మిరియాల పొడి వేసి అన్నంకి పొడులన్నీ బాగా పట్టే వరకు కలుపుకోవాలి. మనం వేసిన మసాలాలన్నీ అన్నంకి బాగా పట్టేలాగా కలుపుకోవాలి. మసాలాల్లో నుంచి పచ్చివాసన పోయే వరకు కలుపుకుంటూ ఉండాలి. ఈ స్టేజ్లో స్టవ్ ఎప్పుడు హై ఫ్లేమ్లోనే ఉండాలి. సాస్లన్నీ వేసే ముందు ఒకసారి సాల్ట్ అడ్జస్ట్ చేసుకుంటే సరిపోతుంది. అన్నంకి మసాలాలన్నీ బాగా పట్టిన తర్వాత రెండు స్పూన్ల vinegar, one and half spoon soya sauce వేసి బాగా కలుపుకోవాలి. మీకు ఇంకా స్పైసీగా కావాలనుకుంటే గ్రీన్ చిల్లీ సాస్ కూడా యాడ్ చేసుకోవచ్చు. సాస్లన్నీ యాడ్ చేసిన తర్వాత ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి రెండు నుంచి మూడు నిమిషాల వరకు తిప్పుకుంటే సరిపోతుంది. చూసారా ఫ్రెండ్స్, మనం చేసిన డబుల్ ఎగ్ ఫ్రైడ్ రైస్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసి ప్లేట్లో వేడివేడిగా సర్వ్ చేసుకొని కొన్ని ఉల్లిపాయలు, నిమ్మరసం వేసుకుంటే ఫ్రైడ్ రైస్కి ఇంకాస్త టేస్ట్ యాడ్ అవుతుంది. మీకు ఈ రెసిపీ నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.